కైకలూరు శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు కలిదిండి పరిధిలోని 13, 14 వార్డులో ప్రచారం నిర్వహించారు. క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఎటువంటి అవినీతికి తావు లేకుండా ప్రజాపాలన చేస్తున్న జగన్ ఆశీర్వదించాలంటూ ప్రజలకు అభివాదం తెలిపారు. పెద్ద ఎత్తున ప్రజలు ఎమ్మెల్యే డిఎన్ఆర్కి స్వాగతం పలుకుతూ దుశ్శాలువాలు కప్పి వారు చేసిన సేవలకు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే డిఎన్ఆర్ మాట్లాడుతూ ప్రతి గ్రామం సుస్థిర అభివృద్ధి చెందేలా అన్ని గ్రామాలకు మౌలిక వసతులు జగన్ కల్పించారని, ఈ గుడ్ మార్నింగ్ కార్యక్రమంతో ప్రజల మధ్యకు వెళ్తుంటే ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోందని, ఏ గడప గడపకు వెళ్లినా ప్రతి ఒక్కరూ అన్ని విధాలా మాకు సంక్షేమం అభివృద్ధి అందిస్తున్న జగన్కే మా మద్దతును తెలుపుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.